తిరుపతి లడ్డుతో ఏదో రాజకీయం చేద్దాం, వ్యాపార ప్రయోజనాలు సాధించుకుందాం, రాజకీయ ప్రయోజనాలు సాధించుకుందామని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, టీడీపీ అనుబంధ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా one by one one by one మొత్తం డ్రామాలు మొదలెట్టారు. కానీ చివరికి వచ్చేసరికి వీళ్ళ డ్రామాలను అసహించుకునే పరిస్థితి వచ్చింది. ఎక్కడో కొందరు పిచ్చోళ్ళు దీని మీద నిజమేనేమో అని చెప్పి నమ్మి, అది కూడా కులపిచ్చి పార్టీ పిచ్చి, దేవుడు భక్తి దైవం అన్నోళ్ళు ఎవరు కూడా వీటిని నమ్మరు. ఎందుకు నమ్మరు? వాళ్ళు కూడా నమ్మకపోయేసరికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అసహించుకునే పరిస్థితి వచ్చేసరికి వీళ్ళు కపట నాటకాలు మొదలెట్టారు. వీళ్ళని అసహించుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? చాలా క్లియర్గా సిస్టమ్ అందరికీ అర్థమవుతుంది కదా. తిరుపతిలో తిరుమలలోకి నెయ్యి వచ్చింది, వస్తే ల్యాబ్కి వెళ్తుంది, అప్ టు the mark ఉంటే టీటీడీ గోడౌన్లోకి వెళ్తుంది, అప్ టు the mark లేకపోతే బయటకు వెళ్ళిపోతుంది. Simple logic. అదే కదా జరిగే ప్రొసీజర్. జూలై 6వ తేదీ ఒక వచ్చింది, ల్యాబ్లోకి వెళ్ళింది, అప్ టు the mark లేదు, వెనక్కి వెళ్ళిపోయింది. జూలై 12 ఒకటి వచ్చింది, ల్యాబ్కి వెళ్ళింది, అప్ టు the mark లేదు, వెనక్కి వెళ్ళిపోయింది. లడ్డులో కలిసింది ఎప్పుడు, అపవిత్రమైంది ఎప్పుడు? అసలు ఇప్పుడు టీటీడీ ప్రతిష్ట దిగజార్చింది ఎవరు? దిగజార్చే విధంగా చర్చ మొదలెట్టింది ఎవరు? చంద్రబాబు, వాళ్ళ అనుబంధ విభాగానికి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, వీళ్ళే కదా. సో జనానికి అందరికీ అర్థమైంది, భక్తులకు అర్థమైంది, అందరికీ అర్థమైంది. అందుకని చెప్పి ఎక్కడ చూసినా కూడా తప్పు చేసిన వాళ్ళు దేవుడు వదిలిపెట్టరు, తప్పు చేసిన వాళ్ళు దేవుడు వదిలిపెట్టరు, డెఫినెట్లీ వాళ్ళ సంగతి తేలుస్తారు, పాపం కొట్టుకుపోతారని జనాలు ఎవరైనా తప్పు చేయనియండి, అందరికీ వర్తిస్తుంది. దాన్నేముంది, తప్పు చేసిన వాళ్ళు కొట్టుకుపోతారు, ఈ పాపం వాళ్ళని వెంటాడుతుంది, కర్మ వెంటాడుతుంది అని చెప్పి నిజమైన భక్తులందరూ కూడా నెట్టింట ఫుల్ పోస్టులు పెట్టేసరికి అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు ప్రాయశ్చిత్తం కోసం వెంపర్లాడుతున్నారని నెటిజన్లు కనుక కన్ఫర్మేషన్కి వచ్చేసారు. ప్రాయశ్చిత్తం కోసం వెంపర్లాడుతున్నారు, అందుకని పవన్ కళ్యాణ్ ఏదో దీక్ష చేస్తున్నారట. దీక్ష చేసి కూర్చోవచ్చు, స్వామి దయగల వెంకటేశ్వర స్వామి, ఎంతో భక్తులను ఎంతో మందిని కాపాడావు, నేను కూడా ఏదో మా చంద్రబాబు నాయుడు చెప్పాడు అని చెప్పి నేను కూడా ఏదో 4 కమెంట్లు చేశాను, ఆధారాలు లేకుండా లడ్డులో అసలు నెయ్యి కలవకపోయినా కానీ కలిసిందని చెప్పి చేశాను స్వామి, అంత రాజకీయం కోసం మా బాసు చంద్రబాబు కోసం చేశాను స్వామి, క్షమించు స్వామి, మళ్ళీ నేను మీడియా ముందుకెళ్ళి ఆ ట్విట్టర్లోను మీడియా ముందు మాత్రం మళ్ళీ నోటికి ఏదొస్తే అది మాట్లాడతాను, దానికని క్షమించు స్వామి అని చెప్పి ప్రాయశ్చిత్తానికి కూర్చుంటున్నట్టున్నాడు.
ఇక చంద్రబాబు గారు గుడి శుభ్రం చేస్తారట, ఆయన కానీ ప్రాయశ్చిత్తం, స్వామి నన్ను క్షమించు, ఏం చేయను అలవాటైన ప్రాణం, అందుకని చెప్పి ఇట్లాంటి రాజకీయాలు చేసుకుంటూ వస్తున్నా, ఇంక ఇప్పుడు కానీ ఇది తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు, నన్ను పాజిటివ్గా చూడు స్వామి క్షమించని చెప్పి ఆయన శుభ్రం చేసి ఎక్కిపోతున్నట్టున్నారని నెటిజన్లు. నిజంగానే సీరియస్ డిస్కషనే ఇది, ఆశ్చర్యం ఉండదు. ఏమండి, అక్కడ నిజంగానే కుట్ర జరిగి ఉంటే, తప్పు జరిగి ఉంటే శిక్షించాలి, వాళ్ళను శిక్షించాలి. సిబిఐ విచారణ ఇవ్వాలి. చంద్రబాబు విచారణ ఎవరు నమ్ముతాడు? సిబిఐకి విచారణకి ఇవ్వాలి. ఏముంది, ఈ దేశ ప్రజలందరితో ముడిపడి ఉన్న అంశం, నమ్మే వాళ్ళ దేశమంతా ఉన్నారు, ప్రపంచంలో చాలా చోట్ల ఉన్నారు. సో ఈ TTD బోర్డులో పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు. సో సిబిఐకి ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారిలో నిజాయితీ ఉంటే, పవన్ కళ్యాణ్లో నిజాయితీ, ఆయనలో ఆయన నిజాయితీ ఉంటుంది. పట్టండి, ఏది గాలి అటు తోలితే అటు. చంద్రబాబు ఎక్కడ తిరిగంటే అక్కడ తిరుగుతారు, పొద్దుతిరుగుడు పువ్వులు ఎక్కడ పొద్దుతిరుగుడు పువ్వు సూర్యుడు ఎక్కడ తిరిగితే అక్కడ, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎక్కడ తిరిగితే అక్కడ. ఈ చంద్రబాబు తిరుగుడు పువ్వు, పవన్ కళ్యాణ్, వీళ్ళలో నిజాయితీ ఉంటే సిబిఐకి విచారణ జరిపించండి. సెంట్రల్లో కానీ వీళ్ళే కదా, అది పద్ధతి. అట్లా కాకుండా ఈ కపట డ్రామాలు ఎందుకు, ఈ కపట నాటకాలు ఎందుకు, ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు, ఈ అత్యెందుకు? ఎందుకు నమ్మే వాళ్ళని మీరు వాళ్ళ నమ్మకం మీద దెబ్బ కొడుతూ ఉన్నారు? ఎంత దారుణమైన ప్రతిష్ట దిగజారే విధంగా దేశవ్యాప్తంగా చర్చకు తెరలేపారు. ఒక ఆధారం లేకుండా, లడ్డులో ఏమీ కలవకుండా కలిసిందని చెప్పి ఎంత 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 అప్రతిష్ట. ఇప్పుడు ఇదంతా ప్రాయశ్చిత్తం, దేవుణ్ణి క్షమించమని అడుక్కుంటున్నారు వీళ్ళు కూర్చొని. ఒకరు గుడి శుభ్రం చేసి ఒకరు అక్కడ కూర్చొని. ఈ కపట నాటకాలు జనానికి తెలియవా? ఆ జనానికి తెలియవా? అట్లాంటి వాళ్ళు నాయకులు పాలకులు రా బాబు, ప్రజల కర్మ కాకుంటే.